Hi all, welcome back to my channel Sirisha's world. ఈరోజు రెసిపీ ఏంటంటే టమాటా రైస్ అండి. కర్రీ అది ఏం అవసరం లేకుండా మంచిగా క్విక్గా చేసేసుకోవచ్చు. దానికోసం ఫస్ట్గా బాండి పెట్టి బాండీలో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలండి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత బిర్యానీ స్పైసెస్ అండి, లవంగాలు, షాజీరా, దాల్చిన చెక్క, అనాస పువ్వు, ఇలాచి వేయాలండి. వేసి మంచిగా ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అయ్యాక ఆనియన్స్, పచ్చిమిర్చి వేయాలండి. వేసి దోరగా బాగా ఫ్రై చేయాలి. ఉల్లిపాయలు ఇవన్నీ మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని మంచిగా కలిపి మూత పెడితే మగ్గిపోతాయండి. చూడండి, కొద్దిగా మగ్గినాయి కదా, ఉల్లిపాయలు మగ్గిపోయినాయి కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేయాలండి. వేసి మంచిగా ఫ్రై చేయాలి పచ్చివాసన పోయే వరకు. బాగా ఫ్రై చేసాక ఒక 4 టమాటాస్ కట్ చేసి ప్యూరీ చేసుకోవాలండి. ప్యూరీ చేసుకొని వేసుకొని బాగా మంచిగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని మంచిగా దగ్గరికి అయ్యే వరకు చూసుకోవాలి. చూడండి, మంచిగా ఫ్రై అవుతుంది కదా, ఇలా దగ్గరగా రావాలండి. వచ్చాక ఆయిల్ బయటకు తేలింది కాబట్టి 2 స్పూన్స్ కారం, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. మీకు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ పచ్చివాసన అది పోయే వరకు చూసుకోవాలి. ఇంక నేను పక్కన వడలు కూడా వేసుకుంటున్నాను. ఇది మంచిగా ఫ్రై అవ్వాలండి. ఆయిల్ మంచిగా పైకి తేలే వరకు. కొద్దిగా నాకు సాల్ట్ సరిపోలేదండి, అందుకని సాల్ట్ వేసుకున్నాను. ఎందుకంటే రైస్ వేసాక వేసుకునే కన్నా ఇందులోనే వేసుకుంటే మంచిగా ఉంటుందండి, మంచిగా కలుస్తుంది. అండ్ నేను ముందుగా రైస్ కుక్ చేసుకొని ఉంచుకున్నాను. ఆ రైస్ వేసేయాలండి. వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మంచిగా బాగా కలుపుకోవాలండి రైస్ అంతా. చూడండి ఎంత బాగుంది. ఇప్పుడు కొత్తిమీర పైన వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. తొందరగా అయిపోయింది, మంచిగా కమ్మగా కూడా ఉంది. అండ్ నేను ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నాను.
రైస్ ఇంకా నేను తోటకూర వడలు కూడా వేసుకున్నాను. సూపర్ టేస్ట్ అండి, అసలు చాలా బాగుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి ఒక్కసారి. అండ్ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.